కావలి పట్టణంలో ఈరోజు హ్యాపీ సేవా సాంద్రత ఆధ్వర్యంలో కిడ్నీ డయాలసిస్ పేషెంట్కు అవసరమైన బెడ్ను వారి తమ్ముడు షేక్ మస్తాన్కు వెంగళరావు నగరంలో గల ప్రసాదరావు గారికి దుత్వ స్వరి స్వగృహంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా హ్యాపీ సేవా సాంద్రత అధ్యక్షులు సయ్యద్ గన్బాషా మాట్లాడుతూ కలిగిరి మండలం వీరకల్లు గ్రామానికి చెందిన నిరుపేద షేక్ ఖాదర్ బాషా యాభై రెండు సంవత్సరాలు ఇటీవల రెండు కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ చేయించుకుంటూ ఇట్టి ఇంటి వద్దే విశ్రాంతి తీసుకొనడం సందర్భంగా పై విషయంపై సాంద్రత దృష్టికి వచ్చిన నేపథ్యంలో బావి రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు విశ్రాంత లెక్చరర్లు ఏవిఎం ప్రసాదరావు గారు వెంటనే స్పందించి మన మన మంచము, పరుపు, ఇతర సామాగ్రి ఏర్పాటు చేసి బాధితులకు అందించారు. హ్యాపీ సేవా సాంద్రత గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా మాట్లాడుతూ పదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న వంటి అన్ని ఇటువంటి మంచి కార్యక్రమంలో హ్యాపీ సేవా సాంద్రత అధ్యక్షులు గన్బాషా బాషా వేల మందు ముందుంది ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలకి మనసున్న దాతలు సహకారంతో సేవా బాధితులకు సహకారం అందిస్తామని బావి రత్నమ్మ ఫౌండేషన్. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సాంద్రత అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా, ఉపాధ్యక్షులు విజయ్ దేవరకొండ, సేవా సాంద్రత అధ్యక్షులు షేక్ జామీరు, రత్నమ్మ ఫౌండేషను అధ్యక్షులు ఏవిఎన్ ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ జీవితాలు వెలుగులు నింపుటటువంటి విశ్రాంత లెక్చరర్ ఎంవి ప్రసాదరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు మంచి మనసుతో పెద్ద మనసు చేసుకొని మరి వారికి ఏ అవకాశం కల్పించాలి, వారికి ఏ సహాయ సహకారాలు అందించాలని చెప్పి గని భాష దృష్టికి తీసుకెళ్తే, సార్ ఒక బెడ్డు, ఒక మంచము, దానికి సంబంధించిన సామాగ్రి వారికి మీరు సరఫరా చేస్తే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది సార్ అని చెప్పి గని భాష ప్రసాదరావు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఎంతో ఉన్నతమైన వ్యక్తి, విశ్రాంత లెక్చరర్. ఆయన కేవలం పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యక్తి. ఆ పెన్షన్లోనే నేను కూడా ఈ పేదవారికి సహాయ సహకారాలు అందించాలా అనే ఒక మరి మరీ దృఢ సంకల్పంతో మరి ఆ కుటుంబానికి నేను చేదోడు వాదోడుగా నిలవాలని చెప్పినటువంటి మంచి ఆశయంతో మంచము, మరి దాని సామాగ్రి, బెడ్ ఇవన్నీ కూడా ఈరోజు ఆ డయాలసిస్ పేషెంట్ తమ్ముడు మస్తాన్ గారిని పిలిపించి వారికి ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉండరు. ఎంతోమంది ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా కష్టాలు నష్టాలు బాధలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ చాలామంది తెలియకుండా జీవిస్తున్న సందర్భాలు. ఈరోజు హ్యాపీ సేవా సంస్థ ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, వారి కుటుంబానికి మనం సహాయపడాలి ఏదో ఒక రూపంలో అని చెప్పి ఒక మంచి సంకల్పంతో ప్రసాదరావు గారి యొక్క దాతృత్వంతో మరి ఈరోజు మేమందరం కలిసి హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గనీ భాష, గౌరవ అధ్యక్షుడు ఖాదర్ బాషా, నేను, మరి విజయ్ దేవరకొండ, మరి అలాగే జాగో సంస్థ అధిపతి జమీర్, మరి మేమందరం కూడా కలిసి మా ప్రసాదరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి వారి తమ్ముడు మస్తాన్ గారికి మేము ఇచ్చే సూచన ఏంటంటే, రక్త సంబంధం మీ మీ తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకుని డయాలసిస్ కార్యక్రమంలో మరి దాతల యొక్క సహకారం తీసుకోండి. వారికి ఏ విధంగా సహాయపడాలి, ఏ విధంగా ఆదుకోవాలి అనే విషయాన్ని మీరు కొంతమంది దాతలు సంప్రదించండి. మీ కుటుంబానికి చేదోడు వాదోడు నిలవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఆ ఖాదర్ బాషా అనేటటువంటి డయాలసిస్ పేషెంట్ మరి ఆయుర ఆరోగ్యాలతో రాబో రోజుల్లో ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతులై రావాలని కోరుకుంటూ మా యొక్క హ్యాపీ సేవా సంస్థ రత్నమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మరి జాగో సంస్థ మేమందరం కూడా మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిరుపేద కుటుంబం, డయాలసిస్ రోజు మార్చి రోజు డయాలసిస్, ఆర్థికంగా ఇటు ఆరోగ్యపరంగా పూర్తిగా చితికిపోయిన స్థితి మా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ దృష్టి నా దృష్టికి తీసుకురావడంతో వెంటనే నేను మా గౌరవాధ్యక్షులు అలాగే మా ప్రసాద్ సార్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే స్పందించిన మా గౌరవాధ్యక్షులు అలాగే ప్రసాద్ సార్ గారు కానీ మా టీము బాగా చురుకుగా పనిచేస్తుందా చేస్తుందన్న దానికి నిదర్శనం. ఈరోజు రూపాయలు కాస్ట్ చేసే ఈ యొక్క అలాగే దానికి సంబంధించిన బెడ్ సామాగ్రి అందించినందుకు ముందుగా నేను మా ఎంవిఎన్ ప్రసాదరావు గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా నేను అనేది ఏంటంటే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నానని ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ముందుకేయాలి. ఈరోజు ఎంతో మంది అభాగ్యులు డయాలసిస్ తోటి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆ కుటుంబానికి చేసేవాళ్ళు కూడా ఎవరు నా అనేవాళ్ళు కూడా లేరు. కాబట్టి దాతలు స్పందించండి. వీర్న కళ్ళులో ఆ యొక్క కుటుంబాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మా సంస్థ దృష్టికి తీసుకొచ్చినా కానీ మిమ్మల్ని తీసుకుపోయి డైరెక్ట్గా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం కానీ వాళ్ళకి చేతనైన సహాయం చేయాలి.